యెషయా గ్రంథము 61వ అధ్యాయము 4వ వచనంలో పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మన జీవితం పాడైనట్లయితే దేవుని సన్నిధికి దూరంగా లోకంలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాల చేత మన జీవితాలు పాడైపోయే పరిస్థితులు మనకు కలుగుతూ ఉంటాయి. ఒక దినాన్న దావీదు యుద్ధము నుండి సిక్లాగు ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో తన కుటుంబం చెరపట్టబడింది. శత్రువులు ఆ కుటుంబాన్ని, దావీదుకు కలిగిన సమస్తాన్ని వారు చెరపట్టుకుని వెళ్ళిపోయారు. దావీదు ధైర్యం చేసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆ శత్రువుల యొద్ద నుండి తన కుటుంబాన్ని, తనకు కలిగినటువంటి యావత్తును రక్షించుకోగలిగాడు. ఈ దినాన్న దేవుడు ఆయన చేసేటువంటి గొప్ప కార్యం, మనము పోగొట్టుకున్న వాటిని మన ద్వారా మరలా మనం పొందుకునే కృపను దేవుడు మనకు దయచేస్తారండి. పాడైపోయిన జీవితాలను బాగు చేసుకోగలిగినటువంటి నూతనమైనటువంటి అభిషేకంతో దేవుడు మనల్ని నింపుతారు.